ఎంతో కష్టపడితే కానీ ఈ పుణ్యక్షేత్రం కావడానికి కష్టపడాలి. రోజు మెట్లను ఉక్కోవాలి, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. ఇవన్నీ చేస్తేనే అవుతుంది, ఊకనే ఎట్లయితుంది? ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్రతిరోజు నిత్యం ఈ గుట్టకే, ప్రతిరోజు శివయ్య సేవకే నా జీవితం అంకితమైపోతట్టుంది. రోజు ఇక్కడికి రావాలి, ఏదో పని చేసుకోవాలి. ఈ గుట్టని ఏదో విధంగా శివయ్య ఆశీస్సులతో డెవలప్ చేయాలనే ఆలోచన ఎందుకు చేయించుకుంటున్నాడో భగవంతుడు నాతోటి నాకేం అర్థం కావట్లేదు. రోజు ప్రతిరోజు ఏదో ఒక పని చేయాలి, భక్తులకు అండగా ఉండాలి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ. మాటల్లో కాదు, చేష్టలో చేసి పుణ్యక్షేత్రం చేయాలి. రక్తం ధారపోసి, శ్రమ ధారపోసి ఒక పుణ్యక్షేత్రానికి మెట్టు కట్టాలి, మెట్టు మెట్టు కట్టాలి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అమ్మా.
గుట్టపైన భక్తులు వచ్చి ఇవన్నీ దీపాలు పెడతారు, కొబ్బరి పీసు, పాల ప్యాకెట్లు, కవర్స్ ఇవన్నీ వేస్తారు, వాటర్ బాటిల్ ఇవన్నీ రోజు క్లీన్ చేసుకుంటూ ఉంటూ ఇవన్నీ సేవ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, సేవలో ప్రతిరోజు గుట్టపైకి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఇలా సేవ చేసుకుంటే భగవంతుడి ఆజ్ఞ ప్రతి ఒక్కరికి ఉంటుంది. చేసుకోండి, తప్పులేదు. ఓం నమః శివాయ. ఆ సేవలో దేవుడు ఉంటాడు. ఏదో ఒకరోజు వచ్చి పోయి పోవడం కాదు, ప్రతిరోజు రావాలి. ప్రతిరోజు ఇలా సేవ చేసుకున్న వారికి మాత్రమే ఆ భగవంతుని ఆజ్ఞ ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆ సేవా గుణం ఉండాలి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. చూస్తున్నారు కదా, ఇవంతా ఎవరు క్లీన్ చేస్తారు, ఎవరు ఇస్తున్నారు నాకు జీతం? అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు నాకు అందరూ సపోర్ట్గా ఉండి ఒక పుణ్యక్షేత్రం చేయడానికి ముందుండాలి. కానీ నాకు వ్యతిరేకంగా వస్తే మాత్రం వారికి ప్రమాదం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరం కలిస్తేనే అవుతుంది, కలుపుకపోవాలి. కలుపుకపోవాలంటే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసిన వారికి మాత్రమే ఆ సంకల్పం. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ కలిస్తేనే ఒక పుణ్యక్షేత్రం అవుతుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ప్రతిరోజు ఇలా సేవ.